ఎర్ర పురుగు లేదు.
లేదు.
ఇది ఇప్పుడు చాలా మంది రైతులు మనల్ని అడుగుతున్నారు ఏమని, నికితా ఆయిల్స్ ఓన్లీ మీరు బోరింగ్ పొలాలకి, నీళ్లు పెట్టే పొలాలకే మీరు వీడియోలు పెడుతున్నారండి, అవి ఏముంది ఎట్లాగైనా కాస్తే ఐదు అని చెప్పి చాలా మంది రైతులు అడుగుతున్నారు. అందుకనే ఈరోజు మన బల్లెకల్లు గ్రామంలో వీళ్ళు వర్షాధారంతో పండిస్తున్న పత్తి చేలో మన నికితా ఆయిల్స్ ఆరు రౌండ్లు కొట్టినాం. ఇప్పటికి ఆరు సార్లు కొట్టారు.
ఆరు అయిపోయింది.
ఈ చేలు ఎలా ఉంది చూపించడం కోసం ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పుడు ఈ పొలం చూస్తే మనం హైట్ కానీ, తర్వాత కాపు కానీ, గోడ కానీ, పిందెలు కానీ, ఆల్రెడీ పత్తి కాయలైనవి, ఒక రౌండ్ ఇరిచారు కూడా. పత్తి ఎక్సలెంట్గా ఉంది, ఎక్కడా కూడా దీనికి వంక పెట్టేదే లేదు.
తేడా తప్పుతారు, తేడాగానే వస్తుంది.
ఏది ఆదోని మందులు ఉన్నాయి, మోకాలు ఎత్తే ఉన్నాయి, పెరగలేదు, అంత ఎర్రంగా అయిపోయినాయి.
ఎర్రగా అయిపోయింది.
ఒక రెండు మూడు రోజుల కొద్ది ఎక్కువ అది అది పెంచేస్తారు.
ఇంకా ఇరిచేసే పరిస్థితి అది.
ఇది ఒక వారం వరకు పెంచేస్తుంది. ఇది పెంచేస్తుంది.
వారం పది రోజుల్లాగా పనిచేస్తే ఇబ్బంది లేదు.